Damodaradevotional ఛానల్కు స్వాగతం. ఈరోజు తిరుప్పావై వ్రతంలో 25వ రోజు. చాలా తొందరగా 25వ పాసురంకి వచ్చేసామా అనిపిస్తుంది. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన 5 పాసురములు కూడా మన గోదమ్మ తల్లి మనకి ఎన్నో తత్వబోధనలతో కూడిన అంశాలను మనకి వివరిస్తారు. తప్పకుండా వీక్షించండి. ఇంకా నిన్న పాసురంలో ఏం జరిగింది? మంగళమగుగాక జయ మంగళం, మంగళమగుగాక నీ పాదములకు అని ఆండాల్ తల్లి స్వామి ఆయా అవతారాలలో ప్రదర్శించిన పరాక్రమ ఆశ్రిత రక్షణ వాత్సల్యాలకు ముగ్ధురాలై మంగళాశాసనం పాడింది. ఇది నిన్న చూసుకున్నాం. తన సకులైన గోపికలతో వీరు పాడిన మంగళాశాసనములకు తన్మయులైన స్వామి మీకేమి కావాలి అని అడుగగా, మాకేమైనా ప్రతిబంధకములున్న వాటన్నింటినీ పోగొట్టి మాలోని అన్య కామములేమైనా ఉన్న వాటిని నశింపచేసి మమ్ము అనుగ్రహించుమని గోపికలతో కూడిన ఆండాల్ తల్లి ఈ పాసురంలో అడుగుతూ ఉన్నారు. ఆండాల్ తల్లి అర్చామూర్తి దగ్గర వ్రతం చేసింది అంతే కదా. ఆవిడ ఎవరిని కోరుకుంది? విగ్రహ రూపంలో ఉన్న స్వామినే నేను పెళ్లి చేసుకోవాలి అని కోరుకుంది. అర్చామూర్తినే పొందింది కూడా. ఎవరినో ఉదాహరణగా చూపించలా, తనను తానే ఉదాహరణగా మారి మనకు చూపించింది. అందుకే తిరుప్పావైని మనం విశ్వసించాలి. భగవంతుడు మన కోసం ఇట్లా వస్తాడని మనకు తెలియాలి. ఇది ఆచార్యుడు మనకు ఇలా విశ్వాసం కలిగించి చేసే ఉపకారం. ఈ విశ్వాసంతో కనుక మనం బ్రతకగలిగితే మనం ఉన్న చోట భగవంతుణ్ణి సేవించుకోగలం. ఇక మన ఆలయాలు వ్యాపార కేంద్రాలుగా కాకుండా ఇక స్ఫూర్తినిచ్చేవిగా ఉండగలుగుతాయి. గోదాదేవి మనకు తిరుప్పావైలో అదే విషయాన్ని అనుగ్రహించింది. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. అర్చామూర్తికి అవతారానికి రెండు ఒకటేనా అసలు అన్న విషయాన్ని చూసుకుంటే ముందు పాసురంలో కూడా ఒకసారి ఈ విషయాన్ని మనం డిస్కస్ చేసుకున్నాం. ప్రాపంచిక వస్తువులను అనుభవించినట్లు భగవంతుణ్ణి పాంచభౌతిక శరీరంతో కదలాడే రూపంలో దర్శించ వీలు లేదు. పరమపదంలో దివ్యదేహంతో మాత్రమే అది సాధ్యమని ఉపనిషత్ చెప్తుంది.
భగవంతుని గుణాల గొప్పదనం విని అది ప్రేమగా మారి పొంది తీరాలనే త్వర, తీవ్ర వాంఛ కలిగిన వారి కోసం రెండు రకాలుగా దర్శనమిస్తాడట భగవంతుడు. ఏంటా రెండు రకాలు? ఒకటి అవతారం, రెండవది అర్చామూర్తి. అవతారాలు ఆయా సమయాల్లో మాత్రమే కనిపిస్తాయి, తర్వాత ఉండవు. అర్చామూర్తి ఆలయంలో ఎప్పుడు అలానే ఉంటుంది. అవతారం మనుషులలానే ఉన్న దాని పరిపూర్ణ శక్తిని, అలానే విగ్రహం అచేతనంలానే ఉన్న దాంట్లోనూ పరిపూర్ణతను విశ్వసించగలగాలి. విశ్వాసం గల భక్తులనే సాధకులంటారు. కేవలం రంగు వస్త్రాలు దాల్చిన వారిని కాదు. వారి పరిత్రాణమే తన కర్తవ్యమని చెప్పాడు గీతలో. ఇక్కడ పరి అంటే పరిత్రాణమే అన్న దాంట్లో పరి అంటే ప్రేమించిన భక్తుణ్ణి మాత్రమే కాక అతని సంబంధులందరినీ కూడా కాపాడువాడని అర్థం. అలాంటి సాధువులకు ఈ ప్రాకృతిక శరీరంలో ఉన్న భగవంతునితో చేరి ఉన్నట్లే తృప్తిగా ఉంటుంది అర్చామూర్తిగా చూస్తే. శారీరక ఆదివ్యాధుల వల్ల కలిగే ఒడిదుడుకులు తమవనే భావన మాని ఓరితో అది భగవంతుడు తనపై స్మరణ పోరాదని ఇచ్చాడన్నట్లు భావిస్తారు భక్తులు. అందుకే కదండి మనకి ఏదైనా రోగం కానీ ఏదైనా బాధగా ఉన్న హాస్పిటల్లో అడ్మిట్ అయినా ఏమి జరిగినా కూడా అవన్నీ మనం దగ్గరికి చేయడాన్ని భగవంతుని నామస్మరణ చేసుకోవడానికి ఆయన మనకి ఈ సమయాన్ని ఇచ్చాడు. ఈ సమయంలో అయినా మనం బాధల్లో ఉన్నప్పుడు స్వామిని ఎక్కువ తలుచుకుంటాం కదా, అందుకనే ఆ కష్టాలు ఇచ్చారు అంటూ ఉంటారు కదా. అటువంటి సాధువులలో అభిమానం, అహంభావనలుండవు. విగ్రహంలోని వాడే నాలోను, బయట అంతటా కష్టాలు పెట్టే వారిలో కూడా ఉన్నాడు. ఒకనాడు తనలోంచి ఇంత సృజించిన వాడే ఈవేళ ఇన్నింటిలోనూ ఉన్నాడు. అదే కదా సృష్టికి పూర్వం అంతా తనలోనే ఉంది అని చెప్పి అదే సూక్ష్మ రూపము మరియు కారణస్థితి అన్నా కూడా అదే. ఆ కారణమే ఈ కార్య ప్రపంచమైందనే విశ్వాసంతో ఏ పలుకైనా వాని పాటగానే తలుస్తాడు. విగ్రహంలో ఆ తత్వాన్ని చూసి పొంగిపోతాడు. వీనికి పైకి తెలిసే శిలా లోహాలు కనిపించవు. అజ్ఞాన దశ ప్రేమ వల్ల అణిగి చిన్న రూపులో కారణ బ్రహ్మ సాక్షాత్కరిస్తాడు. ప్రేమతో పాడకుండా ఉండలేక పాడుతాడు. పనులు శరీర ధర్మం కనుక చేస్తాడు. క్రమంగా మనస్సులోని ఇతర రాగాలు ద్వేషాలు కడిగివేయబడతాయి. భగవద్గీత 4వ అధ్యాయంలో గీతాచార్యుల వారు ఇలా చెప్తారు కదా, వీతరాగభయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. అంటే సర్వదా రాగ భయ క్రోధ రహితులైన వారు దృఢమైన భక్తి తాత్పర్యములతో స్థిరబుద్ధి కలిగి నన్ను ఆశ్రయించిన భక్తులు పెక్కుమంది జ్ఞాన తపస్సంపన్నులై పవిత్రులై నా స్వరూపమును పొంది ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు కదా. అటువంటి స్థితిలో ఉన్న వారికి ప్రకృతి బంధం నామమాత్రంగానే ఉంటుంది. అప్పుడు ఇక్కడ విభూతిలో దేనిని చూసినా ఆనందం, కృష్ణుడే వీరికి కనిపిస్తాడు. ఆ విగ్రహాన్ని వదిలి వేరే మోక్షం వారు కోరరు. అత్ర బ్రహ్మ సమశ్నుతే, ఇక్కడే బ్రహ్మానందం పొందుతుంటారు అన్నట్లు ఉంటారట. ఇలాంటి వారితోటి విగ్రహం మాట్లాడతాడు కూడా అని చెప్తున్నారు. అవతారం విగ్రహం రెండూ కూడా దీపం లాంటివి. కొందరు ఆ కాంతితో బాగుపడతారు, చాలామంది ఆ దీపాన్ని ఆర్పదలచి మిడతల వలె అనర్థాలు తెచ్చుకుంటారు. శిశుపాలుడు అలా నాశనమైన వాడే. అవతార విగ్రహాలను చూస్తే ఇవా ఇంత చేయగలవా అంటూ సంశయం లేకుంటే చాలు. భగవద్గీతలో 4వ అధ్యాయం ఆరంభంలోనే అర్జున్ని సంశయాన్ని వెలిబుచ్చాడు. ఎలాగా? అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి అంటూ 6 ప్రశ్నలు అడిగాడు. ఆ ప్రశ్నలతో ఒక పరీక్ష పత్రాన్ని ఇచ్చాడు. తన అవతార రహస్యాన్ని వెలువరించాడక్కడ కృష్ణ పరమాత్మ 4 శ్లోకాలలో. ఫస్ట్ ప్రశ్న ఏమడిగారు? కృష్ణ, నువ్వు మాలాగనే పుడతావా? దానికి జవాబు ఏం చెప్తున్నారు మన గీతాచార్యులు? నీలాగే నా జన్మ నిజమే, నాకు జన్మలెన్ని ఎలా గడుస్తాయో తెలుస్తాయి, అది నీకు తెలియదు, అదొక్కటే తేడా. రెండో ప్రశ్న, నీ స్వభావాలన్నీ మాలాగే మరుగున పడతాయా పుడితే అని అడుగుతారు. నేను విగ్రహంగా ఉన్నా, మనిషిగా ఉన్నా, మరెలా ఉన్నా అజత్వ అవ్యయత్వ సర్వభూతేశ్వరత్వములనే స్వభావాలు ప్రకాశిస్తూనే పుడతాను. ఎక్కడున్నా విశ్వాసాన్నంతా శాసించగలుగుతానని అర్థం. మూడో ప్రశ్న, కర్మ మమ్మల్ని పుట్టించినట్లు నిన్నేది పుట్టిస్తుంది? దానికి గీతాచార్యుల వారు చెప్తున్నారు, కర్మలు నాకు లేవు కనుక నా సంకల్పమే పుట్టుకకి కారణం, ఎవ్వడి శాసనము కాదు అని చెప్పి చెప్తారు. నాలుగో ప్రశ్న, కర్మ పండితే మేం పుడతాం కదా, మరి నువ్వు?
ధర్మాలు మంచి పనులు చేసేవారు లోపించి దుష్టులు పెరిగితే వారిని పీకేసి ధార్మికతను పెంచడం అవసరమని ఆ సమయంలో నేను పుడతాను అని చెప్పి సమాధానమిస్తారు. ఐదవ ప్రశ్న, నీ శరీరం మాలానే పాంచభౌతికమేనా? పుట్టి నీలాగే ఉన్న నాది పంచోపనిషణ్మయ దేహం, పాంచభౌతికం కాదు అని చెప్తారు. అలాగే ఆరో ప్రశ్న, పుట్టి మాలానే నువ్వు కర్మ అనుభవిస్తావా అని అడుగుతారు. పుట్టాక సజ్జనులని పరివారంతో పాటు కాపాడతా, వాళ్ళని బాధ పెట్టే మూర్ఖులని నిర్మూలిస్తా, సజ్జనుల ద్వారా ధర్మాలన్నీ నా దగ్గర పర్యవసించేవని చెప్పిస్తా. ప్రతి యుగంలో నేను తిరిగే రూపంలోనే ఉంటూనే ఉంటా. ఇది గొప్ప రహస్యం. విగ్రహంలో కూడా అంత శక్తితోటే ఉంటానని నిజంగా ఎవడు నమ్ముతాడో వానికిక జన్మలు తొలగిపోతాయి, బ్రహ్మానందాన్ని పొందుతారు, నన్ను చేరుతారు సుమా అన్నాడు. ఆండాల్ ఈ రహస్యం తెలుసుకున్నాం కనుక మమ్ము కాదనలేవు సుమా అంటూ తన కోరిక చెప్తోంది ఈ పాసురం. కాబట్టి ఈరోజు పాసురం యొక్క టైటిల్ ఏం పెట్టచ్చు? అవతార రహస్యం. ఈ 6 ప్రశ్నల యొక్క జవాబులు, ఈ రహస్యాన్ని మనం తెలుసుకున్నట్లయితే ఇక మనకి జన్మ అంటూ ఉండదు. ఇంకిప్పుడు ఆండాల్ తల్లి ఏమంటున్నారు? స్వామి విన్నాడు అంతా, పాట బాగా పాడారు, చలిలో ఇంతసేపు బాధ పెట్టాను మిమ్మల్ని, సరే పరై కాక ఇంకేమైనా కావాలా అని అడిగారంట కృష్ణయ్య. మాకే శ్రమ లేదు, నీ నామకీర్తనే బలాన్నిచ్చింది మాకు, ఇస్తానన్నావు కనుక పరై అన్నాం, కానీ అసలు మాకు ఎవరు కావాలని చెప్పారు? నీవే కావాలి అన్నారు తెలివిగా. ఓ సమయం రావాలి, నియమాలు పూర్తి కావాలి, ఆటంకాలు పోవాలి అన్నాడు మన కృష్ణయ్య. చాలు చాలు స్వామి, ఏమేమి చెయ్యాలో యశోదాదులే చేసుకున్నారు, మేమేమి చెయ్యం, అడ్డు తొలగించడం నీకు లెక్క కాదు స్వామి, ఏం చేయడం నీకు రాదు కనుక అమాయకులా ఉన్న నీ అవతార రహస్యం మా దగ్గర దాచలేవు అంటూ పాడింది ఓరిత్తి మగనాయ్ అనే పాసురాన్ని మన ఆండాల్ తల్లి. ఈరోజు పాసురాన్ని అనుసంధానం చేద్దాం. ఓరిత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరుత్తి మగనాయ్ ఒళిత్తు వళరా தரிக்கிலானாகித்தான் தீங்கு நினைந்த கருத்தை பிள்ளை பித்து கஞ்சன் கயித்தில் நெருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை அருத்தித்து வந்தோம் பறை தருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமம் தீரிந்து மகிழ்ந்தே లోరెంబావాయ్.
నిన్న చెప్పుకున్నాం కదండి రేపటి ఆరగింపు ఏమని, మధురము ప్లస్ మోడీ వేళ్లతో చేసినది ఆరగింపుగా నివేదిస్తారు. ఈ పాసురం ప్రతిపదార్థం స్క్రీన్ మీద వస్తూ ఉంటుందండి, అందరూ గమనించగలదు. ఇంకా తాత్పర్యాన్ని గమనిద్దాం మనం ఒకసారి. తనను చతుర్బాహు స్వరూపముతో కుమారునిగా కనవలెనని కోరిన సాటిలేని దేవకీదేవికి ఒక రాత్రి కుమారుడవై పుట్టి అదే రాత్రి బాలచేష్టలను కనవలెనని తపమాచరించిన మరొక అద్వితీయమైన యశోదమ్మ యొక్క ముద్దుబిడ్డవై రహస్యంగా పెరుగుచుండగా ఆ వార్తను వినిన కంసుడు సహించలేక నీకు అపకారము చేయ తల్చగనే అతని యొక్క అభిప్రాయంను వ్యర్థమగునట్లు చేసి ఆ కంసుని కడుపులో నీవే కారు చిచ్చువలే అయి అతనినే సంహరించి నిన్ను మాకనుగ్రహించిన మాపై దీర్ఘ వ్యామోహం కలవాడా, నిన్నే మేము యాచించవచ్చినాము. పరై అను వాయిద్య విశేషమును ఇచ్చినచో శ్రీలక్ష్మీదేవి కూడా అభిమానించు నీ ఐశ్వర్యమును ఆమె వినగోరు నీ యొక్క వీర చరితం అనేకములను మేం పాడి నిన్ను పొందుటకై ఇంతవరకు పడిన శ్రమలన్నింటినీ మరిచి ఆనందింతుము అని చెప్పి గోదా తల్లి ఈ పాసురంలో అర్థిస్తున్నారు. ఒరిత్తి మగనాయ్ పిరందు, ఒక అద్వితీయమైన మహానుభావురాలికి పుట్టావు. అవతరించారు అని చెప్పడం లేదు ఆండాల్, ఎందుకంటే ఆయన మనతోటి సాటివాడు కావాలని వచ్చాడు. ఆయన అవతరించాడని చెబితే అది ఆయన్ని తక్కువ చేసి చెప్పినట్లే అవుతుంది. అందుకే ఆండాల్ తల్లి నీవు పుట్టావు అని చెప్తుంది. ఎవరికి పుట్టాడో ఆమె పేరును కూడా చెప్పడం లేదు, ఎందుకంటే అయ్యో కంసుడికి తెలిస్తే ఎలా, కాలం గడిచిపోయినా సరే. అది జరిగింది ఎప్పుడు? ఇదంతా ద్వాపరయుగంలో. ఆండాల్ తల్లి అవతరించింది ఎప్పుడు? కలియుగం ప్రారంభంలో. అంటే కాలం గడిచిపోయింది, అయినా సరే స్వామిపై అంత ప్రేమ. గోదమ్మ ఎటువంటి స్థితిలో ఉంది ఇప్పుడు? ఈ వ్రతానికి మరి ఒక పేరు ఏమనుకున్నాం? అనుకరణ వ్రతం అనుకున్నాం. అంటే ఈ గోదమ్మ ఒక గోపికలాగా మారిపోయింది. ఎలా? ఇడై ముడి, ఈడై నడై, ఇడై పేచుం, ఇడై నామము. అంటే గోపికల వలనే ముడి, గోపిక వలే నడక, గోపిక వలెనే చీరకట్టు, గోపిక వలనే మాట తీరు, గోపిక వలనే వాసన, ఇలా పూర్తిగా గోపికగా మారిపోయిందా? అందుకోసమే ఆమె ఏమిటనుకుంటుందంటే తానున్నది శ్రీవిల్లిపుత్తూరు అనుకోవడం లేదు, రేపల్లే అనుకుంటుంది. అక్కడున్న వటపత్ర సాయి అనుకోవడం లేదు, శ్రీకృష్ణ పరమాత్మే అనుకుంటుంది.
తన స్నేహితురాళ్ళని గోపికలుగా భావిస్తుంది. ఇలా తాను ఒక నంద గోప వ్రజంలో ఉన్నట్లుగా భావించి పూర్తి గోపికగా మారిపోయింది. దాంట్లో కృష్ణయ్య ఉన్న కాలంలోనే ఉన్నాను అనుకుంటుంది తను. మరి స్వామి పుట్టింది అద్వితీయురాలికి అంటే ఆ పుట్టిన రాత్రి ఇంకా అద్వితీయం. ఎవరికి తెలియకుండా నందగోకులం చేరి ఓరిరవిల్ ఒరిత్తి మగనాయ్ ఎళుత్తు వళర, మరి ఒక అద్వితీయురాలికి కొడుకువై రహస్యంగా పెరిగావు. ఆమె ఎంత అదృష్టవంతురాలు. అందుకే వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇక్కడ ఒక విచిత్రం చూడండి. దశరథుడు తపస్సు చేసి నలుగురు కొడుకుల్ని కంటే వసుదేవ నందగోప దంపతులు నలుగురు తపస్సు చేస్తే ఒకే కొడుకై నలుగురిని తృప్తిపరిచాడు. జైల్లో పుట్టావా? తల్లిపాలు త్రాగేందుకు నోచుకోలేదా? వెంటనే వానలో ఎందుకయ్యా స్వామి అంత శ్రమపడ్డావు? ప్రయాణమా? ఏడవటానికి పండగ చేసుకోవడానికి వీల్లేదా? 12 నెలలు గర్భవాసమా? ఏ కర్మ లేకపోయినా ఏనుగు కోసమో ప్రహ్లాదుడి కోసమో వచ్చిన ఆవిర్భవించవచ్చు కదా. అయినా మా మీద నీకు గల ప్రేమ కదా ఇన్ని పాట్లు మనిషి కంటే అన్యాయంగా పడేట్లు చేసింది. ఎన్నిసార్లు ఉపకారం చేసినా మర్చిపోవడం మా తలలపైన, ఎంత తిట్టినా మమ్మల్ని వదలలేక మళ్ళీ మళ్ళీ పుట్టి వెంటబడడం నీ తలపైన రాసి ఉన్నట్లుంది. నిన్ను పుట్టించిన ఆ రాత్రి ఎంత గొప్పదో కదా. దొంగలా నది దాటించింది ఆ రాత్రి. ఆ యశోద మరో అద్వితీయురాలు. కనకుండానే నీకు పాలిచ్చి తల్లి అయింది. దేవకీకి ఈ భాగ్యం లేదు కదా. కన్నవాళ్ల కంటే పెంచిన వాళ్లే కదా గొప్ప అంటారు. రోటికి కట్టింది, పశువుల వెంట పంపింది, నీ వెన్నెల దొంగతనాలన్నింటికీ అండగా నిలిచింది. ఇంట్లో ఉన్నా లేవని చెప్పింది. పూతననే తల్లి అనుకున్న వాడివి నువ్వు. ప్రేమకల యశోదను ఎంత ప్రేమించి ఉంటావు. ఆమెకు ఆమె సాటి కదా. నీ పుట్టుకకు ఇంత తారుమారు చేసి గుంభనంగా కథ నడిపిన నీకు చేతకానిదేమి ఉందయ్యా చెప్పు. ఎవరేది కోరితే వారికది ఇచ్చావే. కుబ్జ కోరిక తీర్చలే నువ్వు. కంసుడు గోటితో నీ కాపద తలపెడితే సహించేవాడివే.
పాప మనసులో కూడా చెడు తలచాడు, అది వాడి మృత్యు అయింది. రక్షించాలంటే నోటి మాట చూస్తావు, శిక్షించాలంటే మనస్సు దాకా వెతికి మంచి దొరక్కపోతే అప్పుడు శిక్షిస్తావు. స్వామి వీళ్ళ కేసు ప్రేమతో చూస్తున్నాడు. ఆయన కళ్ళల్లో ప్రేమను గుర్తించింది ఆండాల్ తల్లి. నెడుమాలే ఆయన దీర్ఘమైన వ్యామోహం ప్రేమ కలిగిన వాడు తనను ఆశ్రయించుకున్న వాళ్ళ యందు. అందుకే మనం తెలియక ఎన్ని దోషాలు చేసినా అనుకూలంగా భావిస్తాడు. ఇన్ని రోజులు వీళ్ళంతా తమకే ప్రేమ ఉంది, కృష్ణుడికి తమపై ప్రేమ లేదు అనుకుంటూ ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ వచ్చారు కదా. మనం ఆత్మలం కదా, మనకుండే ప్రేమ అణుమాత్రం. ఆయన ప్రభువు, ఆయనకుండేది మనపై ప్రేమ విభువంత ఉంటుంది. ఉదాహరణకి సీత హనుమతో, రావణుడు నాకు కేవలం 2 మాసాలు గడువిచ్చాడు, రామునితో చెప్పు, నేను ఒక నెల కంటే ఎక్కువ ఎడబాటును ఓర్వలేను అని చెప్పమంది. హనుమ ఈ విషయం చెప్పగానే రాముడు ఆశ్చర్యంతో యది మాసం ధరిష్యతి చిరంజీవతి వైదేహి అంటే అయితే మాసం రోజులు ఉండగలిగితే ఇక ఎంతకాలమైనా ఉండవచ్చును. మరి తను అంటే హనుమంతుడు నజీయేయం క్షణమపి వినాతం అసితేక్షణాం, నేను క్షణకాలం కూడా జీవించలేను అన్నాడు. ఇక్కడ విభువైన వాడు ఆయన కనుక ఆయనకుండే ఆర్తి మనపై కొండంత. వీళ్లకు ఈరోజు ఆయన కళ్ళల్లో అంత వ్యామోహం చూశారు. సరి, ఏమిటలా పిచ్చివానిలా చూస్తావు? నీ ప్రేమ పిచ్చి ఎంత గొప్పదో మాకు తెలిసి వచ్చాం. మా కోసం పుట్టవద్దు, పెరగవద్దు, నదులు దాటవద్దు, ఇంత దూరం ఎవరడిగారని వచ్చావు? వచ్చిన వాడివి నిన్ను దాచేసుకుంటావేం? నిన్ను చూపు మాకు, నిన్నే ఇవ్వు, ఇంకేమీ వద్దు అన్నారు. నేనా? పరయ్యా, ఏది కావాలో సరిగ్గా అడగండి అన్నాడు. మా కోరిక తీర్చాలని ఇవ్వడం కాదు, నువ్వు ఇది తీసుకోండి అంటే కాదనేది లేదు, మాకైతే నీవే కావాలి. పరై తీసుకోండి అంటే కాదనలేం కనుక తీసుకుంటాం, నీ ఇష్టానికి అడ్డు రాలేం, అనుగ్రహించు అంటూ పెద్దల కోసం పరై, మా కోసం నీవు కావాలంటున్నట్లు ప్రార్థించారు ఆండాల్ తల్లి. ఒరిత్తి మగనాయ్ పిరందు అంటే ఏంటి అంటే ఈ పాసురంలో భగవంతుణ్ణి తన గర్భంలో ధరించి అతనికి తల్లిగా ఉండాలని దేవకీదేవి పూర్వజన్మలో వరం పొందింది కదా. పుట్టుకే లేని పరమాత్మ దేవకీదేవి గర్భంలో 12 మాసాల పాటు గర్భ నరకాన్ని అనుభవించాడు. అంతేకాదు, చెరసాలలో కూడా జన్మించాడు. ఆయనకేం పని చెప్పండి? మామూలు మనబోటి వారే అసహ్యించుకునే చెరసాలలో, ఆ గర్భ నరకంలో ఆయన పుట్టడం ఏంటిదంతా? ఇక్కడ స్వామి ఇందాక చూసాం కదా, ఏనుగుని రక్షించడానికి వచ్చినట్లు లేక ప్రహ్లాదుని కాపాడడానికో వచ్చినట్లు వచ్చాడా? కాదు కదండి. దేవకీదేవి గర్భాన గర్భవాసం చేసి వచ్చాడు కదా. గర్భవాసం ఎలాంటిదో తెలుసా? నరకంతో సమానం. ఎందుకో తెలుసా? ఇప్పుడు తల్లి కడుపుతూ ఉందా, బిడ్డని కడుపులో మోస్తుందా? ఆ కడుపులో ఒక చిన్న బ్యాగ్ ఉంటుంది. ఆ బ్యాగ్లో పిల్లవాడు పిండంగా ఎదుగుతూ ఉంటాడు. ఆ పిండంగా ఉన్నటువంటి జీవుడికి పూర్వజన్మ స్మృతి ఉంటుంది. లోపలంతా చిమ్మ చీకటి, కదలడానికి మెదలడానికి ఉండదు. పిండంగా పడినప్పుడు దాని కాళ్ళు చేతులు ఉండవు. నెలలు పెరిగే కొద్దీ కాళ్ళు ఏర్పడతాయి, చేతులు ఏర్పడతాయి, కర్ణ కళేబరాలు అన్నీ ఏర్పడతాయి. జీవుడు కాళ్ళు చాచుకుందాం అనుకుంటాడు, ప్లేసు చాలదు. అప్పుడు ఇదిగో ఇలా అనగానే హే కొడుతున్నాడు, హే కొడుతున్నాడు, ఏమండి అత్తమ్మ చూడండి, ఇలా తల్లేమో ఆనందంగా మురిసిపోతూ ఉంటుంది. కానీ లోపల జీవుడు పడే కష్టాలు చూడాలి. ప్లేస్ చాలట్లేదు అని ఏడుస్తూ ఉంటాడు. పాపం వాడు అమ్మ తినే దాని నుంచే ఆహారం తీసుకోవడం, అందులోనే వదలడం, మలమూత్ర విసర్జనలు దానిలోనే, ఆహారం తీసుకోవడం దానిలోనే. చిమ్మ చీకటి, మసలటానికి ఉండదు. మనం ఒక గంట సేపు ఒక ప్లేస్లో కూర్చోమంటేనే కాళ్ళు ఇలా కదిలిస్తాం, అలా కదిలిస్తాము, అమ్మ నాయన నేను కూర్చోలేకపోతున్నాం అంటాము. అలాంటిది పాపం జీవుడు లోపల వాడికి పూర్వజన్మ స్మృతి ఉంటుంది కదండి, అనుకుంటాడట, ఛీ ఇంకొకసారి భూమి మీదకి వచ్చిన తర్వాత ఈసారి జన్మను వృధా చేసుకోకుండా శ్రీమన్నారాయణ నీ చరణాలే ఆశ్రయిస్తాను, మరు జన్మ వద్దు స్వామి, నేను ఇన్ని యోనుల నుండి పుట్టలేను స్వామి అని చెప్పి, నేను పుట్టలేను స్వామి అని ఎన్నెన్ని యోనులు ఉన్నానో అని చెప్పి ఇంకా నాకు ఏ జన్మలు వద్దు, ఇకపై జన్మలంటూ వద్దు అనుకుంటాడట. 9వ నెల వచ్చింది, పురిటి నొప్పులు వచ్చాయి.
జీవుడు బయటకు వస్తాడు. బయటకు వచ్చేగానే వచ్చిన క్షణమే ఆ మాయ అనే వాయువు బిడ్డని ఆవరించి పూర్వజన్మ స్మృతి కోల్పోయి కావ్ అంటూ ఏడుస్తాడనమాట. వాడు ఏడుస్తూ వస్తాడు. ఆ జీవుడికి తెలుసు అనమాట, నేను ఎందుకు వచ్చానురా కర్మరా భగవంతుడా అని. చుట్టుపక్కల ఉండే తల్లిదండ్రులు అందరూ మనమంతా ఏమో నవ్వుతాం, వాళ్ళకి తెలియదుగా మనలాగా ఒక అర్భకుడు పాపం ఈ భూమి మీదకి వచ్చేసాడు, బాధలు పడ్డానికి సిద్ధమయ్యాడు అని. వాడు ఏడుస్తూ ఉంటే వీళ్ళు మురిసిపోతూ ఉంటాడు. వాడు ఏడవకపోతే మనకి టెన్షన్ వస్తుంది. నర్సు గిచ్చుతారు కదా, ఏడిపిచ్చైనా సరే వాళ్ళని ఏడవాలి అని చెప్పి చేస్తారు కదా. ఈ దండి గర్భ నరకం అంటే ఇంత నరకాన్ని అనుభవించి మన కృష్ణయ్య మన అందరి కోసం భూమి మీద అవతరించాడు. ఇంకా ఎవరికి కట్టుబడని యశోదమ్మకి ఎందుకు కట్టుబడ్డాడో? భగవంతుడు భక్తికి ప్రేమకు మాత్రమే కట్టుబడతాడు, మరెవ్వరికీ కట్టుబడడు కదా. అందులో యశోద అనగా మనం పూర్వం కూడా చూసుకున్నాం, యశోదమ్మ అంటే అష్టాక్షరి మహామంత్రమని. కృష్ణుడు యశోదకు చిన్న తాడుతో కట్టుబడ్డాడు. అట్లే చిన్న మంత్రంనకే కట్టుబడతాడు మన భగవంతుడు. ఇక్కడ ఒక చమత్కారం చూద్దామా? దేవకి ఇలా భగవంతుణ్ణి ప్రార్థించింది, ఏమని? నువ్వే నా కడుపులో పుట్టాలయ్యా అని, నీ బాల్యం అంతా నా చేతుల్లో గడవాలి అని కోరుకుంది యశోద. ఎంత గమ్మత్తు చూడండి, ఇద్దరి కోరికలను తీర్చాడు. అయితే కన్న తల్లికేమో పెంచే భాగ్యం లేదు, పెంచిన తల్లికేమో కనే భాగ్యం లేదు. ఇలా ఉంటుంది పరమాత్మ చమత్కారం అంటే. అందుకే మనం ఎల్లప్పుడూ పరమాత్మని చల్లగా చూడు తండ్రి అని ప్రార్థించాలి. అంతేకాని కోరిక కోరుకునేటప్పుడు ఎంతో తెలివితో కోరుకుంటున్నామని అనుకుంటాం, కానీ ఆ కోరిక తీరాక కానీ తెలియదు మనం ఎంత తప్పు కోరుకున్నామో అని. అందుకే ఏదైనా సరే మనం భగవంతుణ్ణి కోరుకోవక్కర్లా, మనకి ఏది మంచిదైతే అది భగవంతుడు మంచిగా మనకి కరుణిస్తాడు. తిరిగి రేపటి పాసురంలో కలుద్దామా? రేపటి పాసురంలో కావలసిన పరికరాలు ఏంటి అని మన గోదమ్మ తల్లి వివరిస్తారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆండాల్ తిరువడిగళే శరణం.